People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమెరికా వెళ్లే భారతీయ విద్యార్థులకు శుభవార్త. జేఎన్యూ మాజీ విద్యార్థి నేత ఉమర్ ఖలీద్కు తాత్కాలిక బెయిల్. జమిలీపై జేపీసీ కమిటీలో ప్రియాంక గాంధీకి చోటు. అమిత్ షా వ్యాఖ్యలతో బీజేపీ ముసుగు తొలగిపోయింది: మమతా బెనర్జీ. హోంగార్డులకు ఏపీ హైకోర్టులో ఊరట. అమెరికా వెళ్లాలని, అక్కడ ఉద్యోగాలు చేయాలని కలలు కనే భారతీయులకు జో బైడెన్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. విదేశీ నిపుణులను మరింత సులభంగా నియమించుకునే అవకాశాన్ని అక్కడి కంపెనీలకు కల్పిస్తూ నిబంధనల్లో మార్పులు చేసింది. అలాగే ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాలను హెచ్ వన్ బి వీసాలను మార్చుకునే అవకాశం కల్పించింది. ఫలితంగా లక్షలాది మంది భారతీయ ప్రొఫెషనల్స్కు ప్రయోజనం చేకూరనుంది. అమెరికాలోని IT కంపెనీలు హెచ్ వన్ బి వీసా సాయంతో విదేశీ నిపుణులను నియమించుకుంటాయి. ఈ వీసా ద్వారా భారత్, చైనా దేశాలు భారీగా లబ్ధి పొందుతున్నాయి. ఈ నేపథ్యంలో America Department of Homeland Security నిబంధనల్లో మార్పులు చేసి అవసరాలకు తగ్గట్టుగా విదేశీ ఉద్యోగులను నియమించుకునే అవకాశాన్ని అక్కడి కంపెనీలకు కల్పించింది. జేఎన్యూ మాజీ విద్యార్థి నేత ఉమర్ ఖలీద్కి బుధవారం తాత్కాలిక బెయిల్ లభించింది. తన బంధువు వివాహానికి హాజరయ్యేందుకు ఏడు రోజుల పాటు కర్కర్డుమా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. రెండు వేల ఇరవై ఢిల్లీ అల్లర్ల కేసులో ఖలీద్ ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి మూడవ తేదీ వరకు ఆయనకు కోర్టు మధ్యంతర బెయిల్ ఆమోదించింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఢిల్లీలో చెలరేగిన మతపరమైన అల్లర్ల వెనుక పెద్ద కుట్ర ఉందని ఆరోపిస్తూ ఉపా చట్టం కింద ఉమర్ ఖలీద్ను ఢిల్లీ స్పెషల్ సెల్ అదే ఏడాది సెప్టెంబర్లో అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఖలీద్తో పాటు సామాజిక కార్యకర్త షర్జీల్ ఇమామ్ను అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం వారి రెగ్యులర్ బెయిల్ దరఖాస్తులను ఢిల్లీ కోర్టు విచారిస్తోంది. ఖలీద్ బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు తిరస్కరించడంతో ఆయన ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు.
ఒకే దేశం ఒకే ఎన్నికపై నియమించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ప్రియాంక గాంధీకి చోటు దక్కినట్లు సంబంధిత వర్గాలు బుధవారం ప్రకటించాయి. ప్రియాంక గాంధీతో పాటు సీనియర్ నేతలు మనీష్ తివారీ, రణదీప్ సుర్జేవాలా, జార్ఖండ్ కాంగ్రెస్ ఎంపీ సుఖ్దేవ్ భగత్తో పాటు నాలుగో సభ్యురాలిగా ప్రియాంక గాంధీ పేర్లను ప్రతిపాదించినట్లు ఆ వర్గాలు తెలిపాయి. తృణమూల్ కాంగ్రెస్ కూడా పలువురు పేర్లు ప్రతిపాదించింది. టీఎంసీ నుండి సాకేత్ గోఖలే, కళ్యాణ్ బెనర్జీలు ఉన్నారు. ఈ బిల్లులు కాంగ్రెస్ విరుద్ధమని వయనాడ్ ఎంపీ కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ మీడియాతో అన్నారు. ఇది మన దేశ సమాఖ్యవాదానికి విరుద్ధం. ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి లేదా పార్లమెంటుకు లోబడి ఉండవని టీఎంసీ నేత కళ్యాణ్ బెనర్జీ పేర్కొన్నారు. ఈ బిల్లులు రాష్ట్రాల అసెంబ్లీల స్వయం ప్రతిపత్తిని తొలగిస్తాయని మండిపడ్డారు. ఇది ఎన్నికల సంస్కరణ కాదని, ఓ జెంటిల్మెన్ కలను, కోరికను నెరవేర్చడమేనని పరోక్షంగా ప్రధాని మోడీపై నిప్పులు చెరిగారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించేందుకు ఉద్దేశించిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు, అలాగే లోక్సభ ఎన్నికలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ బిల్లు ప్రవేశపెట్టడాన్ని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకిస్తూ ఓటింగ్ కోరాయి. ఈ ఓటింగ్లో రెండు వందల అరవై తొమ్మిది మంది సభ్యులు రాజ్యాంగ సవరణ బిల్లును సమర్థించడానికి మద్దతునిచ్చారు. దీనికి మూడింట రెండో వంతు మెజారిటీ అవసరం. నూట తొంభై ఎనిమిది మంది సభ్యులు బిల్లును ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకించారు. ప్రెజెంటేషన్ దశలోనే తీవ్ర వ్యతిరేకత రావడంతో వివాదాస్పదమైన బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. నిబంధనల మేరకు తీర్మానం తీసుకురానున్నట్లు మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ విమర్శలు గుప్పించారు. అంబేద్కర్ మార్గదర్శకత్వం స్ఫూర్తిబాటలో నడిచే లక్షలాది మందికి అమిత్ షా వ్యాఖ్యలు అవమానకరమని పేర్కొన్నారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలతో బీజేపీ మాస్క్ వీడిపోయిందన్నారు. ప్రజాస్వామ్య దేవాలయమైన పార్లమెంటులోనే అంబేద్కర్పై అవమానకర వ్యాఖ్యలు చేయటం దారుణమన్నారు. ద్వేషంతో నిండిపోయిన పార్టీ నుంచి ఇంకేమీ ఆశించగలమంటూ కాషాయ పార్టీపై తీవ్రంగా మండిపడ్డారు. ఇది బీజేపీ కులతత్వ, దళిత వ్యతిరేక మనస్తత్వానికి నిదర్శనమన్నారు. లోక్సభ ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లు వస్తేనే ఇలా ప్రవర్తిస్తుంటే ఒకవేళ వాళ్ళు నాలుగు వందల స్థానాల్లో గెలిచి ఉంటే కలిగే నష్టాన్ని ఊహించండి. నాలుగు వందల సీట్ల కాషాయ పార్టీ కలను సాకారం చేసి ఉంటే అంబేద్కర్ చేసిన కృషిని పూర్తిగా తుడిచిపెట్టే విధంగా చరిత్రను తిరగరాసి ఉండేవారు అని కమలం పార్టీపై దీదీ ఫైర్ అయ్యారు.
హోంగార్డులకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. కానిస్టేబుళ్ల భర్తీలో హోంగార్డులను ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని హైకోర్టు తెలిపింది. ఈ మేరకు స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఆరు వారాల్లో ప్రత్యేక మెరిట్ జాబితా తయారీ పూర్తి చేయాలని స్పష్టం చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.